హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చికెన్ కూర చేస్తున్నాను అనమాట. చూడండి, దానికి ఏటేటి వేస్తున్నాను నేను. ఆయిల్ వేసుకున్నానండి. అలాగే ఉప్పు వేసేసుకుందాం, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర కాడలు, ఇవి కూడా మనం వేసేసుకుంటాం. అలాగే పెరుగు కూడా ఇవన్నీ కలుపుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. చూసారు కదా, ఇవన్నీ వేసేసుకున్నాను నేను. ఒక్క గరం మసాలా పౌడర్ మాత్రం వేసుకోలేదన్నమాట. మీరు గరం మసాలా ముద్ద వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే నాలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో తయారు చేసుకుందనమాట. ఇవి మొత్తం అన్నీ కలిపేద్దాం. చూసారు కదా, పెరుగు చల్లదనం, ఎండాకాలం వస్తుంది కదా, చల్లదనంగా ఉంటుంది. కారం డాడీలాగా గరం గరంగా ఉంటుంది అనమాట. ఉప్పు అమ్మ అందరింట్లో ఉండాలి. డాడీ కారం కాబట్టి ఘాటుగా ఉంటారు, కానీ దాని రుచులకు మాత్రం బాగుంటుంది. పసుపు మన ఇంట్లో ఆడపిల్ల, పసుపు మన ఇంట్లో ఆడపిల్ల కలకల్లాడుతూ ఉండేటట్టుగా చూసుకోవాలి పసుపు అన్నమాట. అలాగే ఉల్లిపాయలు తల్లి చేసే మేలు ఎలాగో అలాగే ఉల్లిపాయలు కూడా కూరకి మనకు అంతా రుచినిస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములాగా ఇదనమాట. ఘాటు అయినగా అల్లం ఘాటు, అలాగే తెల్లుల్లి కూడా ఘాటు. వీటన్నిటికున్న రుచినిచ్చేది మనకి పచ్చదనంగా కనిపించే కొత్తిమీర టేస్ట్ కోసం అన్నమాట. ఇవన్నీ కలగలిపితే కదా మనకి కూడా ఎలా రుచి అనిపిస్తుందో, ప్రేమ అభిమానాలాగా అది వేస్తే కూడా అంత టేస్ట్గా వస్తుంది అనమాట. అలాగే ఆ చికెన్ని దీన్ని కలుపుకుందాం. ఆ చికెన్ కోసమని ఇన్ని వేసాం అనమాట. అలాగే ఒక చిన్న విషయాన్ని చెప్తానండి, ఏమనుకోవద్దు. ఏమంటే మనం ఈ రోజుల్లో చాలా చాలా చూస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కానీ, లేకపోతే బస్ స్టాండ్లో కానీ, తర్వాత అనాథాశ్రమంలో కానీ తల్లిదండ్రులకి పెట్టేస్తున్నారండి. వదిలేసి వస్తాం, ఇప్పుడే వస్తామని వెళ్ళిపోతున్నారు. నేను ఈ మధ్య చూశాను అనమాట. ఇక్కడే మా టెంపుల్ దగ్గరే ఉన్నారనమాట, అనాథాశ్రమం ఉందన్నమాట. అక్కడ కూడా తల్లిదండ్రులకి అలాగే విడిచిపెట్టేసి వెళ్ళిపోయారనమాట కాంప్లెక్స్లో కూడాను. అలాగ అది తప్పండి. వాళ్ళు ఎన్నో ఆశలతో మనకి పెంచుతారనమాట. చిన్నప్పటి నుంచి ఎలాగన్నా తల్లి మనకి మనకి 9 నెలలు మోస్తుంది కదా! కడుపులో మనకి ఉండేటప్పుడే తల్లి ఏమైనా భారం అనుకొని ఈడు చెడ్డవాడు, ఈడు మంచివాడని మంచివాడని ఎక్కువ నెలలు మోసి, చెడ్డవాడని తక్కువ నెలలు మోసి ఏం మనల్ని దించటం లేదు కదా! వాళ్ళకి అందరికీ సమానంగా ఆ తల్లి చూస్తుంది అనమాట. ఆ 9 నెలలు కూడాను 10 నెలలు కూడాను ఆ తల్లి కంటికి రెప్పలాగా మన పట్ల జాగ్రత్తగా ఉంచుతుందన్నమాట. ఏ పొద్దు నువ్వు కాలుతో తన్నావని నిన్ను కిందన పడేయలేదు కదా, ప్రేమతోటే చూస్తుంది అనమాట. నువ్వు కాలుతో తన్నినా సరే తల్లిదండ్రులు కాంప్లెక్స్లోనే వదిలేస్తున్నారండి. అలాగే ఆ తల్లి అలాగే చూసి చూసి మా బిడ్డలు వస్తారు వస్తారు వస్తారని ఆ తల్లి అలా చూసి ఒక రోజంతా అన్నం తినకుండా కాంప్లెక్స్లో అలా కూర్చొని ఉన్నదంట. అది కూడా చూశాను, రోజు నేను వెళ్తుంటాగా చూశాను అనమాట. అలాగే ఎయిర్పోర్ట్లో కూడా వెళ్ళిపోయి ఇప్పుడే వస్తానమ్మా అనుకొని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది. 2 రోజులు వేసి తిండి లేకుండా అలాగ వస్తారని ఆ బిడ్డల కోసం చూస్తుంది ఆ తల్లి. కానీ ఎవరైనా పిలిచి వెళ్దాం పదమ్మా అన్న మీరు రారు మీ పిల్లలంటే, లేదు లేదు మా పిల్లలు వస్తారు, నేను కానీ ఎక్కడికైనా వెళ్ళిపోయాను అనుకుంటే నా పిల్లలు మళ్ళీ నన్ను నా కోసం వెతుకుతారు అని ఆ తల్లి అలాగే చూస్తుంది. 2 రోజులే అన్నం తినలేదు. కానీ ఆ బిడ్డలకి ఎందుకు ఆ ప్రేమ అభిమానాలు ఉండదా ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. తల్లి అన్నవారు అందరికీ ఒక్కలాగే చూస్తారు. మీలోనున్న ఆ బుద్ధి మాత్రం మార్చుకోండి. మార్చుకొని తల్లిదండ్రులకి జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్త జాగ్రత్త అనేసి దాసనారాయణ పాట ఉంటుంది, తల్లిదండ్రులు జాగ్రత్త అని. ఒకసారి గూగుల్లో వెతుక్కొని ఒకసారి వినండి. విని తల్లిదండ్రులకి ఎలా పెంచాలి, ఎలా చేయాలి, అక్కచెల్లెలకి ఎలా చూడాలి, అన్నదమ్ముల్ని ఎలా చూడాలి. ఆస్తులు కావాలంటారండి, తల్లిదండ్రులు అక్కర్లేదంటారు. అది ఎక్కడండి న్యాయం? ఏ కోర్టులో చెప్పాయండి? ఏ రాజ్యాంగంలో రాసాయి? తల్లిదండ్రులకు వదిలేసి అమ్మాయిల కోసం అనేసి అబ్బాయిలు పుడుతున్నారా? తల్లిదండ్రులు ఇంత పెంచి పెద్ద చేస్తారు, కానీ వాళ్ళకి ఎందుకు మీరు అలాగా అభిమానించరు? ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు వాళ్ళతో తిరిగేటప్పుడే ఆ ప్రేమలో మీకు ఎక్కువ అనుకుంటే, తల్లిదండ్రులు తల్లి మోసి పెంచి మీకు ప్రయోజకులను చేసినప్పుడు ఆ ప్రేమ అది మీ కళ్ళెదురు కనిపించదా మీకు? చూడండి ఒకసారి మీరు కూడాను జీవితంలో మళ్ళీ స్టార్ట్ చేస్తారు కదా, అదే అని ప్రకృతి ఇస్తుందండి. మనము ఒకరికి ఏది ఇచ్చామంటే అదే మనకి కూడా ఇస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు అంటారు పెద్దలు, సామెత ఉంటుంది అనమాట. మనం అట్టు పోసామనుకోండి, దాన్ని దాన్ని నానబెట్టాలి, పప్పు బియ్యం వేసి నానబెట్టాలి, దాన్ని ఏమో మిక్సీ కొట్టాలి, దాన్ని అట్టు పోయాలి, ఉప్పు ఏదో వేసి అట్టు పోయాలి, అప్పుడు తిరగేస్తాం అనమాట. దానికి ఎంత ముందు శ్రమ ఉంటుంది, అది తిరగేయడం అంటే ఈజీయో. అలాగే అది కష్టపడేటప్పుడు ముందు ఎంత మనకుందో తినడానికి వచ్చేటప్పటికి అంత ఈజీగా ఉంటుందండి. ఏదైనా సరే మనము ఈ రోజుల్లో తల్లిదండ్రులకి చాలా చాలా అనాథాశ్రమంలో ఎందుకంటే అన్ని పుట్టుకొస్తున్నాయండి. ఎక్కడ చూసినా అనాథాశ్రమంలే. తల్లి తండ్రి డబ్బున్న వాళ్ళకి అదే, డబ్బు లేని వాళ్ళు అదే. చూడక వాళ్ళు చిన్నప్పటి నుంచి మనకు కూలి పని నాలు పని చేసుకొని రెక్కలు ముక్కలు చేసుకొని పెంచుతారు కదా, పెంచి పెద్దవాళ్ళు చేస్తారు. ఈరోజు డబ్బు లేదని నిన్ను ఎక్కడ వదిలేయలేదు కదా, పెంచుతారు వాళ్ళు, పెంచి పెద్ద చేస్తారు. చదవాలి, మాకన్నా ప్రయోజకులు అవ్వాలి, మేము ఈ బతుకుల్లో ఉన్నాం, వాళ్ళకి మంచి బతుకులు కావాలని తల్లిదండ్రులు అమ్మాయికి పెళ్లి చేసినా అంతే తల్లిదండ్రులు చూస్తారు, అబ్బాయికి పెళ్లి చేయాలన్నా అలాగే చూస్తారు. కానీ అలా ఇంత డబ్బు ఖర్చు పెట్టేది అది ఇల్లు కాదనమాట వాళ్ళకి. అంత తక్కువగా చూడకూడదండి, తెలుసా? చదివించి ఇంత విజ్ఞానం వచ్చినా కూడాను ఇంత సమాజం మారింది మారింది అంటారు. ఎప్పుడు మారలేదు, అక్కడే ఉందన్నమాట. ఆడపిల్లల బతుకులు కూడాను బయటికి వెళ్తే ఎంతో కష్టంగా ఉంటుంది. బయటికి ఇంటికి రావాలంటే ఏ టైంకి వస్తారో ఏం జరుగుతుందని అంత భయంతో తల్లిదండ్రులు ఉంటారు. కానీ మీకు ఆ భయం అనేది ఉండదు. ఏ రాత్రికి వచ్చినా ఎక్కడ తిరిగినా ఏం చేసినా సరే మీకు స్వతంత్రం మనకు కల్పించినా సరే అది మాత్రం నిలుపుకోలేకపోతున్నారండి. బయటికి వెళ్ళామంటే మగపిల్లలు అనుకోండి, ఆడపిల్లలైనా సరే టైంకి రావాలి, అమ్మా నాన్న చూస్తారు ఇంట్లో. మనం ఎవరికి ఏడిపించకూడదు, ఎవరికి అందరికీ బాగా మనం చూసుకుంటే కదా మనకి రేపొద్దున్న మీ పిల్లలకు కూడా, మీకు పెళ్ళిళ్ళు అయ్యి మీ పిల్లలకు కూడా ఆ పొద్దు రక్షణ కావాలంటే ఎక్కడి నుండి వస్తుందండి? మీరు ఇప్పుడు మంచిగా ఒక పక్కింటి అమ్మాయిని కానీ, ఎదురింటి అమ్మాయిని కానీ, లేకపోతే రోడ్డు మీద ఏ అమ్మాయిని మీరు చక్కగా చూసుకుంటే కదా రేపొద్దున్న మీ పిల్లలు కూడా, నువ్వు కూడా ఏ పొద్దు ఒక రోజు పెళ్లి చేసుకుంటావు, చేసుకుని పెద్దలు అయ్యేసరికి మీ పిల్లలకు కూడా రక్షణ కావాలంటే ఎవరు కల్పిస్తారండి అప్పుడు? అప్పుడు మీ పిల్లకి ఏదైనా ఆపద జరిగిందన్నప్పుడు అప్పుడు నీకు తెలుస్తుందంట, అయ్యో ఆ రోజు నేను ఈ పని చేశానే, ఈ రోజు నాకు ఇలాగ అయ్యింది కదా అని. ఆ రోజు అనుకోకుండా ఈ రోజు నుంచి మీరు మంచిగా బతకండి. మంచిగా బతికి ఈరోజు సమాజంలోకి మంచి పేరు తెండి. తల్లిదండ్రులకు కూడాను చెడ్డ పేరు తేకండి. ఎందుకంటావా, మిమ్మల్ని కన్ని పాపానికి అనమాట వాళ్ళు బలైపోతున్నారు. ప్రతి ఎక్కడ చూసినా, ఏ పోలీస్ స్టేషన్ చూసినా ఈ పిల్లల గురించే వస్తుంది. తల్లిదండ్రులు అంత పెంచి వాళ్ళకి చెడ్డ పేరు తేకండి, మంచి పేరు తెండి. మీరు కూడా మంచి పేరు తెచ్చుకోండి, మంచిగా చదువుకొని బుద్ధిమంతులుగా అవ్వండి. మీరు 10 మందికి చెప్పండి, ఆ మంచిగా ఉండండి అని చెప్పండి. అంతగా చేతకానప్పుడు అయితే కామ్గా ఊరుకోండి, చెప్పనవసరం లేదు. కామ్గా ఊరుకొని తల్లిదండ్రులు ఏది పెట్టిందో తిని చక్కగా మీరు చదువుకోండి. కాలేజీలో దేనికి పంపిస్తారండి? వాళ్ళు పొలాలు అమ్ముకుంటూ తర్వాత వాళ్ళు కష్టపడి వాళ్ళు సంపాదించే డబ్బులు, తల్లిదండ్రులు గవర్నమెంట్ జాబ్ చేసిన ఆ వచ్చే జీతం అంతాను మీ చదువులకే పెడుతున్నారండి. మీ చదువులకే పెట్టి వాళ్ళు ప్రయోజకులు చేయాలనుకున్నారు. కానీ మీరు బలాదూరులుగా తిరుగుతున్నారు. అది మంచి పద్ధతి కాదండి. ఈ రోజుల్లో చెప్తున్నాను, మీకు నేను ఈ చెప్పే మాట కష్టంగా ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులు అంటే నాకు ఎంతో ఇష్టం అండి. ఇప్పుడు ఈ కూర చేస్తున్నానా, ఈ కూర మా అమ్మ ఇలాగే చేసేవారు అనమాట. ఒక్కొక్కసారి అనమాట తొందర తొందరగా అందరికీ కావాలి అనుకున్నప్పుడు బేబే చెయ్యాలనుకుంటే తొందర తొందరగా మా అమ్మ ఇలాగే చేసేదనమాట. కానీ మా అమ్మ చేసే వంటలు అండి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటారా, మా అమ్మ ఎంతమంది ఫ్యామిలీ అయినా సరే అందరికీ జ్యూస్ కావాలంటే తను ఎలాగ చేసేదనమాట, అందరికీ సరిపోయేది. ఇప్పుడు మనం గరం మసాలా వేస్తుంటాం, ముద్దలు నూరి చేస్తుంటాం, కానీ ఆ రుచి రాదు. తర్వాత అలాగ మనం సర్ది పెట్టలేము కూడా. ఆ తల్లి ఎంతమంది ఉన్నా సరే అలా సర్ది పెడుతుంది అనమాట. ఇప్పుడే ఉన్నాం కదా, మనమే ఇద్దరం ఉన్నాం తినేయాలని కాదు, వెనకోతల తల్లికి లేకపోయినా సరే మన బిడ్డలకి పెడుతుంది అనమాట ఊడ్చేసి. కానీ పిల్లలు తినగానే సంతోషం పడగానే ఆ తల్లి ఎంతో ఆనందపడుతుంది. కానీ ఆ ఆనందం ఇది తండ్రి తేవడం, తల్లి వండి పెట్టడం అనమాట. అంత కష్టంలో కూడా తండ్రి ఎండనక వాననక తిరిగి ఎవరి కోసం అండి? మీకోసమే కదా రాత్రంగా పగలనక కష్టపడతారు. ఆ తెచ్చేది పెట్టడానికి మీ గురించే కదా. ఒక్క క్షణం ఆ బిడ్డ కనిపించకపోతే ఆ తల్లి ఎంతో వెతుకుతుంది అనమాట. ఎప్పుడొస్తాడు నా బిడ్డ, ఎక్కడేటయింది, బయటికి వెళ్ళాడు, ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అనేసి ఆ తల్లి కళ్ళు కాయలు కాసేటట్టుగా చూస్తుంది అనమాట. కానీ ఈ సమాజం ఎందుకు అలా మారుతుందో అసలు ఏమి అర్థం అవ్వట్లేదండి. తల్లిదండ్రులు మాత్రం అలా కంటంట నీరు వచ్చేటట్టుగా చేయకండి. ఆ బాధ అనేది మీకు, వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు వచ్చే నీళ్ళు మీకు చాలా చాలా బాధ వస్తుందన్నమాట. మీకు వాళ్ళ ఉసురు తగులుతుంది. కానీ అలా చేసుకోకుండాను చూడండి. మీరు ఎన్ని కష్టాలు పెట్టినా సరే ఆ తల్లిదండ్రుల దగ్గర మీరు ఒక్కసారి కనిపించేసరికి వాళ్ళకి ఎంతో ఈ బాధ అంతా మర్చిపోతారు. మీరు అలాగ ఎప్పుడు కూడా ఎయిర్పోర్ట్లో ఉంచడం కానీ, తర్వాత కాంప్లెక్స్లో ఉంచడం కానీ, రాత్రప్పుడు తెచ్చి రోడ్డు మీద వదిలేస్తున్నారండి మంచాలతో తెచ్చి. కాష్టంలో కూడా రేపు పొద్దు చచ్చిపోతారు లేదేం కానీ సరే ఆ కాష్టం మీద తెచ్చి పెట్టేస్తున్నారు. ఎక్కడ న్యాయం అండి అదంతాను? ఏ రాజ్యాంగంలో రాసిందని అండి? ఈ రోజుల్లో ప్రేమ ప్రేమ అంటున్నారు. ఏం ప్రేమ అండి? తల్లిదండ్రుల ప్రేమ కాదండి, అక్కచెల్లెల ప్రేమ కాదండి, అన్నదమ్ముల ప్రేమ కాదండి, చుట్టాలు బంధువుల ప్రేమ కాదండి. అది అంతా ఏ రాజ్యాంగంలో రాసిందో నాకు చెప్పండి. ఈ తల్లిదండ్రులు వదిలేసి ఒక అమ్మాయిని ప్రేమించి వెళ్ళిపోతాం అనుకున్నది వెళ్ళిపోమనే అందరూ హెల్ప్ చేసింది ఎక్కడైనా రాసి పెట్టుంది గల చెప్పండి. ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఉందగల చెప్పండి. కానీ అది రాంగ్ అండి. తల్లిదండ్రులు ఎంతో ప్రేమించి పెద్ద చేసి ఆ పిల్లల భవిష్యత్తును ఒకటిస్తారు. కానీ దాన్ని చూసుకోవాలి. అమ్మాయిలైనా సరే మీరు కాలేజీకి వెళ్తున్నారు, వెళ్ళి చక్కగా రండి. కానీ అబ్బాయిలతోటి ఫ్రెండ్షిప్ చేసి తిరగడం చేయడం చేస్తే ఈ రోజుల సమాజంలోన చాలా చాలా నష్టపోయేది ఆడపిల్లే. అంటారు కదా ఒక సామెత, ముల్లెళ్ళి ఆకు మీద పడినా ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా కన్నమయ్యేది ఆడపిల్ల జీవితమే. అది గుర్తుపెట్టుకోండి.
ఈ రోజుల్లో చాలా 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 కష్టం అవుతుందండి. బయటికి వెళ్ళి రావాలనుకుంటే అబ్బాయిలు బైకులు ఎంత స్పీడ్లో వెళ్తుంటుంటారో. మొన్న ఒక రోడ్డు దగ్గర చూశానండి, అబ్బాయి ఇంటికాడ ఇప్పుడే వస్తాను అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చాడంట. వెంటనే ఆ బండి స్పీడ్గా వెళ్ళాడు, తలకి హెల్మెట్ కూడా పెట్టుకోలేదు. అది రోడ్డు వేసి కొట్టుకొని ఆ అబ్బాయి చనిపోయాడండి వెంటనే అక్కడే. ఆ ట్రాఫిక్లో చూస్తుంటుంటే ఎంత బాధ అనిపించింది, ఎంత ఏడుపు వచ్చిందో తెలుసా. ఆ తల్లి తండ్రి ఎంత చూస్తారో అలాగా, ఆ భార్య అయినా సరే చూస్తుంది కదా అలాగా, నా భర్త వస్తాడు వస్తాడని. మీరు ఎవరైనా సరే ఏ విధంగా అయినా సరే తల్లిదండ్రులకి బాధ పెట్టకండి. భార్య పిల్లలు అందరూ ఉంటారు. మీరు రోడ్డు మీదకి వెళ్ళాక చక్కగా రండి. ఎందుకంటే నాకు మీరు ఈరోజు చెప్పారండి, ఇలా అంటున్నారండి అంటే అది చూస్తున్నాను అనమాట. కాంప్లెక్స్లోన రోడ్ల మీద చూస్తుంటుంటే నాకు చాలా చాలా బాధగా ఉంది. తల్లిదండ్రులు అలాగా అలా తల్లిదండ్రులు చక్కగా ఉన్నారు. అలా అడుక్కుంటుంటే ఏమండి అంటే మా చేతిలో డబ్బులు లేవమ్మా, మా కొడుకు బయటకు గెంటేశాడమ్మా అని. ఇది ఎక్కడ న్యాయం అండి? అస్సలు నచ్చట్లేదు ఈ సమాజం చేస్తున్న పనులన్నీ. అలాగే చెడ్డ వాళ్ళని కూడా ఉండరండి, అందులో మంచి పిల్లలు కూడా ఉన్నారు చాలామంది. తల్లిదండ్రులు చూసి అమ్మ నాన్నతోటి సరదాగా ఉండి, ఆ ఒక తల్లిని చూశాను మొన్న ఒకసారి. ఆ అబ్బాయి స్నానం చేయించడం, వాళ్ళ అమ్మకి తినిపించడం, అలాగే వాళ్ళ అమ్మతో ఆడుకోవడం అనమాట. పెద్ద అతనే, ఆవిడ పెద్ద ఏజ్ ఆవిడ. కానీ అలాంటి వాళ్ళు కొడుకులు చాలామంది ఉన్నారండి. చాలా చాలా ప్రేమగా చూసేవాళ్ళు అలాగా ఉన్నారు. ఎంతో అభిమానం అక్కచెల్లెలు అంటే కంటంట నీరు పడకుండా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఎంతో పెద్దగా చదువుకొని పెద్దగా హోదాలో ఉన్నా సరే దాని బేస్మెంట్ ఏదన్నది గుర్తుపెట్టుకోవాలి. అది పునాది బలం వేసేది ఎవరు ఏంటని. అది లేనిదే మీరు ఎంత పెద్ద మేడలు కట్టినా కుప్ప కూలిపోతాయి. చూసారు కదా, మనకి కూర రెడీ అయిపోయింది. ఇలాగే మా అమ్మ చేసేవారు. చూసారా ఎంత జ్యూస్ చూడండి, జ్యూస్ మనకి చక్కగా ముక్కతోటి బాగా ఉంది. చూసారా, ఇలాగే మనం ఏంటి పోపులు పెట్టేసి అన్నీ చేయనవసరం లేదు, ఇలాగే వేసుకొని కూర రెడీ అయిపోతుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. అందరూ మంచిగా ఉండండి, అందరూ ఉండి మంచిగా ఉండి మంచిగా బుద్ధిగా చదువుకొని తల్లిదండ్రులకి పేరు తెండి. సరే, ఓకే, బాయ్ బాయ్ బాయ్. చిన్న కూర కూడా మంచి చక్కగా అయిపోయింది. మా అమ్మగారు ఇలాగే చేసేవారండి, అందరికీ ఆ జ్యూస్ అనేది వేసేవారు. చాలా చాలా రుచిగా ఉందన్నమాట. టేస్ట్ కూడా గుమగుమలాడిపోతుంది చూడండి. అందులో మీరు ఎవరు చెడ్డవాళ్ళని కాదు, కొంతమంది మంచి వాళ్ళు, కొంతమంది చెడ్డ వాళ్ళు కూడా ఉంటారండి. కొంచెం అర్థం చేసుకోండి. చూసారా, మనం అన్ని రకాలు వేస్తే కదా ఇది కూర అయింది. అలాగే మనం తినడానికి అన్నీ ఎలా సమకూరుస్తామో మన తల్లిదండ్రులు కూడా అలాగే అన్నీ మనకు సమకూరుస్తారనమాట. అప్పుడే మనకి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. కానీ వాళ్ళు చెడ్డగా మనకి చెప్పరు కదా, చెడ్డగా చేయండి అని. అది మీరు అర్థం చేసుకోండి.
చూసారా, వేడి వేడి మిరియాల చారు అనమాట. చికెన్ కూర వండేటప్పుడు మిరియాల చారు ఇలాగా తయారు చేసుకోండి. వేడి వేడి మిరియాల చారు రైస్లో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడిగా ఉండాలి మిరియాల చారు, ఎందుకంటే చేసుకున్నాం జలుబు దగ్గు గట్రా వస్తుంది కదా, మంచు బాగా పడుతుంది కాబట్టి అందుకే మిరియాల చారు చేసుకుని చికెన్తో తింటే చాలా బాగుంటుంది. చూసారా, చికెన్ కూర సూపర్గా రెడీగా అయిందనమాట. అలాగే రైస్లో వేసుకుని జ్యూస్ వేసుకుని తిన్నాం అనుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. అలాగే చూసారా, ఇప్పుడు ఇవన్నీ మనం సమకూర్చుకుంటే కదా అన్నీ వస్తాయి, లేదనుకుంటే మనం ఏది చేయకపోతే మనం తినడానికి రాదు కదా. అలాగే మీ భవిష్యత్తు కూడా మీరు అన్నీ సమకూర్చుకొని తల్లిదండ్రులు పెట్టేటప్పుడు మీరు చక్కగా అది వినియోగించుకోండి, అంతే. ఇప్పుడు ఇది జ్యూస్ వేసుకుని కలుపుకుందాం. అలాగే లాస్ట్లో నీసు వాసన లేకుండా 2 అరటిపళ్ళు, ఒక స్వీటు తినడానికి, మధ్యలో వాటర్, ఇవన్నీ తెచ్చుకుంటే కదా మనకి, లేదంటే ఏ ఒక్కటి లేకపోయినా మనం పరిగెత్తాలి. అలాగే అర్థం చేసుకోండి. ఇప్పుడు జ్యూస్ వేసుకుందాం. చూసారు కదా, మనం జ్యూస్ వేసుకున్నాం, కలుపుకొని ఇప్పుడు తిందాం. చక్కగా నిమ్మకాయ రసం వేసుకున్నాం, అలాగే పెరుగు వేసుకున్నాం కదా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. గరం మసాలా పౌడర్ వేసుకున్నానండి, ముద్దలు ఏమి వేసుకోవట్లేదు, ఎందుకంటే ఎండాకాలం కదా, మనకి కడుపులో కొంచెం బాగోపోతుంది అనమాట. ఇది ఇలా చేసుకుని తినండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. పెరుగు వేసుకున్నాం కదా, కూల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని కలుపుకొని తిందాం. ఇందులో ఒక ముక్కని వేసుకుందాం. చూసారు కదా, జ్యూస్ అంతా కలుపుకొని ఒక ముక్క పెట్టుకొని తిందాం. చూసారా, మనకి ఎంత మెత్తగా ఉడికిపోయిందనమాట. చాలా చాలా బాగుందండి, టేస్ట్ సూపర్గా ఉంది. అలాగే జ్యూస్ తోటి ఎలా తినేయాలనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్గా ఉందన్నమాట. ఈ వీడియో మీరు ఇలాగే చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసేదే కదా అనుకోవచ్చు, కాకపోతే ఒకసారి చేయండి ఇలాగా, రుచి మాత్రం చాలా బాగుంది. సరే, వీడియో నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్ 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 అని చెప్పేసానండి. ఇగో మిరియాల చారు వేసుకోవాలండి, సూపర్గా ఉంటుందండి. వేడి వేడి ఉందన్నమాట. ఇది నోరు కాలుతున్నట్టుగా తినాలన్నమాట. మనకి జలుబు ఉంటే తగ్గిపోతుంది అనమాట. ఒక లైక్ ఇచ్చుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది.